హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అందరూ ఎప్పుడూ బాగుండాలండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే వెండి సామాలు, పూజా సామాలు, అలాగే ఇత్తడి రాగి నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇవి పండగలకి ఏవో అకేషన్స్కి తీసే సామాన్లు అయితే కాదండి, ఎవ్రీడే నేను పూజలో యూస్ చేసే సామాన్లని. మీరు నా పూజ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, నేను ఎవ్రీడే ఇక్కడ పెట్టే ఐటమ్స్ అన్నీ నేను రోజు కూడా వాడుతున్నవేని. అలాగే ఇంకా వెండి విగ్రహాలు అవన్నీ కూడా నేను మంత్లీ క్లీన్ చేసుకుంటాను. ఇవైతే ఇంకా రోజు డైలీ మనం ప్రసాదాలు పెడతాం, దీపారాధన చేస్తాము, పసుపు కుంకుమలు పెడతాము, అవన్నీ ప్లేట్లు కుందులు అలా అండి. ఇవన్నీ వెండివి. ఇవి వచ్చేసరికి నేను ఇంకా రోజు క్లీన్ చేస్తాను. రోజు అంటే రోజు ఇంత డీప్ క్లీనింగ్ అనేది ఉండదు, కొంచెం వాటరుతో క్లీన్ చేసుకుంటాను. ఈరోజు మాత్రం ఒక పౌడర్తో క్లీన్ చేస్తున్నాను. అలాగే ఇగోండి ఇక్కడ ఇవి కూడా ఇత్తడివి పసుపు కుంకుమలు పెడతాను కదా లక్ష్మీదేవి దగ్గర ఆ గిన్నెలు. అలాగే ఇవి కూడాను సేమ్ అన్నిటికీ ఒకటే పౌడర్ యూస్ చేస్తాను. అంటే చాలామంది టూత్ పేస్ట్ కానీ టూత్ పౌడర్ కానీ వాడతారు. ఇంకా చాలా చాలా మార్కెట్లోకి అయితే లిక్విడ్స్ వచ్చాయి, చాలా వచ్చాయి. ఇంకా అవన్నీ ఒక్కరోజు రెండు రోజు షైనింగ్గా ఉంటాయేమో, కానీ ఈ పౌడర్తో క్లీన్ చేస్తే మాత్రము ఎప్పుడు కూడా చెప్పాను కదా, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నేను డీప్ క్లీనింగ్ అనేది చేస్తాను. ఇంకా ఎవ్రీడే అయితే నార్మల్ వాటర్ ప్లెయిన్ వాటర్తోనే క్లీన్ చేసుకుంటాను, షైనింగ్ అనేది పోదు. నేనైతే ఆ లిక్విడ్స్ కానీ ఏం కానీ యూస్ చేయను, ఎందుకంటే సిల్వర్ కరిగిపోతుంది అనే ప్రాబ్లం ఉంటుంది. ఇంకా అవైతే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా అవి ట్రై చేస్తే మాత్రం ఇంకా లిక్విడ్స్ అవన్నీ కెమికల్స్ అవి ఉంటాయి కాబట్టి మనము అవి యూస్ చేయను అనే సిల్వర్ కరిగిపోతుందనే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నేనైతే అవేవి యూస్ చేయనండి. అలాగే ఇక్కడ నేనైతే మాత్రం ఈ పౌడర్ యూస్ చేస్తాను. ఈ పౌడర్ ఏమి ఇంట్లో తయారు చేసింది అలా ఏం కాదండి, నేను మార్కెట్లో తీసుకున్నాను. అదే పీతాంబరి అంటారు కదా, ఎప్పుడు కూడా నేను ఈ పౌడర్నే యూస్ చేస్తాను. చూడండి, కొంచెం పౌడరు వేసి చక్కగా క్లీన్ చేస్తే మొత్తం బ్లాకిష్ వచ్చేస్తుంది, మొత్తం మురికంతా పోతుందన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇదే యూస్ చేస్తాను. అలాగే వెండి సామాన్లు, రాగి, ఇత్తడి అన్నిటికీ ఇదే యూస్ చేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇవి డైలీ పూజలో యూస్ చేసే సామాన్లు కాబట్టి చూడండి చక్కగా వైట్గా అనమాట, తలతల మెరుస్తుంటాయి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఇదే యూస్ చేస్తుంటాను.
ఇంకా చాలామంది కొంచెం వాటర్ తీసుకొని ఉప్పు వేసి, నిమ్మ ఉప్పు అలాగే సర్ఫ్ అన్నీ వేసి ఇంకా నానబెట్టడం అవన్నీ చేస్తుంటారు. నేను అవేవి కూడా యూస్ చేయనండి. ఎప్పుడు కూడా నేను ఈ పౌడర్తోనే చక్కగా క్లీన్ చేసుకుంటాను. అన్నీ క్లీన్ చేసుకొని చక్కగా ఇలాగా వాటర్లో కూడా మనం పెట్టుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చక్కగా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఎప్పుడు కూడాను ఫిఫ్టీన్ డేస్కి చెప్పాను కదా, ఫిఫ్టీన్ డేస్కి ఈ పౌడర్ పెట్టి క్లీన్ చేస్తుంటాను. డైలీ యూస్ చేసే వస్తువులన్నీ కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలాగా డీప్ క్లీన్ చేస్తాను. వి విగ్రహాలు వచ్చేసరికి మంత్లీ క్లీన్ చేసుకుంటాను. రుద్దే పని లేదు, రుద్దడం కూడా పెద్ద అవసరం లేదండి. జస్ట్ మనం ఇలా సామాన్లు ఎలా మనం క్లీన్ చేసుకుంటామో నార్మల్గా అవి ఇవి కూడా అలాగే క్లీన్ చేసుకుంటాము. చాలా లిక్విడ్స్ అయితే మార్కెట్లోకి వచ్చాయి కదా, ఇలాగ ముంచి తీసేస్తే సరిపోద్ది, గట్టిగా రుద్దే పని లేదు అని అంటుంటారు. అవి అయితే జస్ట్ వాటి మీద ఉండే చిన్న చిన్న మరకలు అన్నీ ఉంటాయండి. ఇంకా అవి ఒక వన్ డే టూ డేస్ ఉంటాయి చాలా షైనింగ్గా, తర్వాత మళ్ళీ బ్లాకిష్ అయిపోతాయి. సో నేను అవి ఏంటి యూస్ చేయను, నేను ఎప్పుడు ఈ పౌడర్తోనే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎందు ఈ వీడియో అనేది ఫాస్ట్ చేశాను, నాకు టైం వేస్ట్ మీకు టైం వేస్ట్ కదా. ఇంకా మొత్తం క్లీనింగ్ అయితే చక్కగా ఈ పౌడర్తోనే అన్ని వస్తువులు కూడా ఈ పౌడర్తోనే క్లీన్ చేసుకుంటాను. చక్కగా ఫ్రెష్ వాటర్ తెచ్చి మళ్ళీ అన్నీ ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి క్లీనింగ్ ఎంత ఇంపార్టెంటో, క్లీన్ చేసి వాటర్తో క్లీన్ చేసిన తర్వాత క్లాత్ పెట్టి కూడా మనం చక్కగా ఒక్క వాటర్ అంటే పడకుండా అనమాట, వాటర్ ఉండిపోతే మరకలు అయిపోతాయి. ఆ క్లీనింగ్ ఎంత ఇంపార్టెంటో క్లీన్ చేసుకున్న తర్వాత క్లాత్ పెట్టి కూడా మనం క్లీన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంటు. ఇలా చక్కగా మనం క్లాత్ పెట్టి తుడిచేసి ఒక బాక్స్లో కానీ కవర్లో కానీ పెట్టేసి మనం ఉంచేసుకుంటే ఇంకా వన్ మంత్ కాదు టూ మంత్స్ అయినా చాలా ఫ్రెష్గా ఇలాగే ఉంటాయన్నమాట. ఇంకే మరకలు కానీ పడవ, నలుపు అవ్వదు, చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు కూడా అలా చేస్తాను. ఇవైతే డైలీ యూస్ చేసేవి కాబట్టి వెంటనే మళ్ళీ దేవుడి గదిలో పెట్టేస్తాను. ఇంకా దీపారాధన చేసేటప్పుడు అన్నీ యూస్ చేసేస్తాను. మళ్ళీ డైలీ కూడా వాటర్తో క్లీన్ చేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పౌడర్ పెట్టి క్లీన్ చేసుకుంటాను. వెండి వస్తువులన్నీ క్లీనింగ్ అయిపోయింది, వాటికి కూడా చక్కగా క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాను కదా. ఇంకా పండక్కి ఏవైనా అకేషన్స్ ఏవైనా వచ్చేటప్పుడు వస్తువులు కూడా ఇలాగే ఒకసారి క్లీన్ చేసి బాక్స్లో పెట్టేసి ఉంచుకుంటే చక్కగా కొత్త వాటిలాగా ఉంటాయి. వాటికి మెరుగు పెట్టవలసిన అవసరం లేదు, ఏమీ లేదు. మనము ఏ అకేషన్స్ అయినా పండగలు వచ్చినా చక్కగా వాడుకొని మనం పూజ చేసేటప్పుడు ఎంత ఇంపార్టెంట్గా మనం అక్కడ పెడతామో అంత ఇంపార్టెంట్గా తీసి మనం కొంచెం టైం చూసుకొని చక్కగా అన్నీ ఈ పౌడర్తో క్లీన్ చేసుకొని ఇలాగ క్లాత్ పెట్టి మనం తుడుచుకొని ఒక దగ్గర పెట్టేసుకుంటే ఇంకే ప్రాబ్లం ఉండదు, అన్నీ బాగానే ఉంటాయి. నేను ఎప్పుడు కూడా ఇలానే యూస్ చేస్తాను. అన్నీ కూడా చక్కగా క్లీన్ చేసేసుకున్నానండి.
చూసారు కదండి, నేను వెండి ఇత్తడి రాగి సామాన్లు ఇలా క్లీన్ చేసుకుంటాను. ఓకేనండి, ఇంకా మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదములు. Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.